mrps ఆధ్వర్యంలో chalo Hyderabad. బీహార్ చీఫ్ జస్టిస్ గవాయ్పై చెప్పు విసిరిన దుండగుడిపై చర్యలు తీసుకోవాలని mrps డిమాండ్. బీహార్ ముఖ్య న్యాయాధీశుడు జస్టిస్ గవాయ్పై చెప్పు విసిరిన న్యాయవాదిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని శిక్షించాలని mrps డిమాండ్ చేస్తుందని డిచ్పల్లిలో విలేకరుల సమావేశం నిర్వహించారు. mrps అధ్యక్షులు mandakrishna madiga ఆదేశాల మేరకు 1 నవంబర్ రోజు chalo Hyderabad కార్యక్రమం నిర్వహించి నిరసన తెలుపుతున్నట్లు డిచ్పల్లి mrps ఇన్ఛార్జ్ డప్పు నరసయ్య తెలిపారు. డిచ్పల్లిలో విలేకరుల సమావేశం mrps ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రతి మండలం నుండి mrps మాదిగ, దండోరా మాదిగ విద్యార్థి సంఘం నాయకులు హాజరై విజయవంతం చేయాలని mandakrishna madiga రిజర్వేషన్ పోరాట సమితి డిచ్పల్లి మండల ఇన్ఛార్జ్ డప్పు నరసయ్య పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఇందల్వాయి మండల ఇన్ఛార్జి సంఘం కిష్టయ్య, దర్పల్లి మండల ఇన్ఛార్జి నక్కా రాజేందర్, సిరికొండ మండల అధ్యక్షుడు మొట్టాల దీపక్, నిజామాబాద్ పట్టణ ఇన్ఛార్జి యాదాసి శ్రీరాములు తదితరులు హాజరయ్యారు.
ఖండించాలి,
గవాయిపై దాడిని ఖండించాలి,
ఖండించాలి, ఖండించాలి.
చలో మాదిగ, చలో హైదరాబాద్, చలో మాదిగ, చలో హైదరాబాద్, చలో మాదిగ, చలో హైదరాబాద్, జై మాదిగ, చలో మాదిగ, చలో హైదరాబాద్. గవాయిపై హత్య ప్రయత్నాన్ని ఖండించాలి, ఖండించాలి, ఖండించాలి.
ఖండించాలి, ఖండించాలి,
గవాయిపై దాడిని ఖండించాలి,
ఖండించాలి, ఖండించాలి.
mandakrishna madiga అన్న ఆదేశాల మేరకు ఏదైతే హైదరాబాద్లో తలపెట్టినటువంటి ప్రోగ్రాంకు mrps, ఎంఎస్పి అనుబంధ సంఘాలు అన్ని కలిసి రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. జై మాదిగ, జై mandakrishna madiga. మన భారత అత్యున్నత న్యాయస్థానం సిజేఐపై గవాయి గారిపై దాడి విషయంలో రేపు అనగా 1వ తారీఖు శనివారం రోజు వివిధ గ్రామాల నుంచి, telangana అన్ని మండలాల నుంచి, telangana అన్ని మండలాల నుంచి మరి హైదరాబాద్కు ర్యాలీగా వెళ్ళడానికి ఈరోజు డిచ్పల్లిలో అందరినీ కలుపుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ జై మాదిగా, జై జై మాదిగా. అన్ని గ్రామాల నుండి mrps, ఎంఎస్పి అనుబంధ సంఘాలు కూడా అందరూ ఈ ర్యాలీలో పాల్గొనవలసిందిగా విన్నవించున్నాం.